కాబట్టి ఏదున్నా మళ్ళా మా ప్రభుత్వం తరఫున, మన ప్రభుత్వం తరఫున కొత్త ప్రొసీడింగ్ తీసి మీకు ల్యాండ్ అలాట్ చేయాలి తప్ప ఏదో గత ప్రభుత్వంలో ఇచ్చిన ప్రొసీడింగ్లు నడవవు. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తా. వీళ్ళు ఏం చేస్తారంటే ఎన్నికల ముందు వస్తారు, వందల వేల కోట్లు ఏడుపాయలకి ఇస్తాము, దీనికి ఇస్తాం, దానికి ఇస్తాం అని మాటలు చెప్పి గాయమైపోతారు. కానీ ఇవాళ దాకా కనీసం 10 ఏళ్ళల్లా ఇంతకుముందు బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా ఏడుపాయలకు వచ్చిన చరిత్ర లేదు. కాబట్టి వాళ్ళ అన్ని మాటలే ఉంటాయి, అన్ని పేపర్ల మీదనే ఉంటాయి. కాబట్టి ఏదున్నా మన ప్రజల పాలనలో, ప్రజాప్రభుత్వంలో మళ్ళీ నేను మాట్లాడి మీకు కొత్త ప్రొసీడింగ్ ఇప్పించి మరి మీకు ఏదైతే కావాలో తప్పకుండా మరి మీకు సహాయ సహకారం అందించే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. యాక్చువల్లీ ఏంటంటే నాకు 3 రోజుల నుంచి బాగా జ్వరం, గొంతు నొప్పి అన్ని పోయి మీదికి లేచి మాట్లాడుతున్నాను. అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన అక్రమాలు అట్లా ఉన్నాయి. దాని గురించి మీకు మాట్లాడగా జ్వరం కూడా తగ్గిపోయింది నాకు. కాబట్టి ఏదున్నా తప్పకుండా మీ ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా మరి ఏ సహాయ సహకారం కావాలన్నా కానీ మరి అందించే విధంగా మరి మేము మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి మీ అందరి కోసం పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు. మనం ఇంకో విధంగా మరి మీకు సహాయ సహకారం కూడా అందిస్తామని చెప్పి మరి ముగిస్తా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
ఒకసారి లిస్ట్ ఇవ్వండి. గౌరవ సలహాదారులు భూశెట్టి శ్రీధర్ సార్ గారు, అలాగే మన పక్క జిల్లా అధ్యక్షులు సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మరియు అలాగే కామారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి ఇటు కార్యక్రమానికి విచ్చేశారు. అలాగే మన నిజామాబాద్ నుండి మనకు గతంలో కూడా మెదక్ పట్టణానికి ఎన్నో
సొంత ఖర్చులతో హాలు, భోజనాలు, ఇంకా ఎలాగో చెప్పనా, నేను ఎంతైనా స్పాన్సర్ చేస్తున్నారు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మనం ఖర్చు పెట్టడం కరెక్ట్ కాదని నార్మల్ హోటల్ బుక్ చేయండి.
చొరవన్న నాయకులు, యువ శాసనసభ్యులు గౌరవనీయులు మైనంపల్లి రోహిత్ రావు గారు మరి చక్కని తెలుగులో చాలా సందర్భాల వారి ప్రసంగం విన్న ఈరోజు కూడా మంచి చక్కని తెలుగులో బ్రహ్మాండంగా అలరంగా మాట్లాడే ఫోటోగ్రాఫర్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే భూషణ్ గారు, కోశాధికారి మాధవరెడ్డి గారు, వివిధ జిల్లాల నుంచి విచ్చేసే వేదిక రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి కంచి ఆనంద్ గారు అధ్యక్షులు, బండా చంద్రశేఖర్ గారు ప్రధాన కార్యదర్శి, మా తమ్ముడు శ్రీధర్ గారు కోశాధికారి, అదేవిధంగా మెదక్ మండల అధ్యక్షుడు ఎన్నికైనటువంటి బసవరాజు గారికి హృదయపూర్వకమైనటువంటి మరి వారికి అభినందనలు తెలియజేస్తూ నిజంగా.